హాయ్ ఫ్రెండ్స్, నేను పృథ్వీ from InsuraBuddy. Right insurance, secure future. Insurance అంటే మనం ప్రీమియం కడతాం, పీస్ ఆఫ్ మైండ్ వస్తుందనుకుంటాం. కానీ ఆ భరోసా మనకు అత్యవసరంగా కావాల్సిన సమయంలో దొరకకపోతే, claim rejected అన్నొక్క లైన్ మాత్రమే వస్తే అదెంత పెద్ద దెబ్బ అవుతుందో ఈరోజు మనం ఒక నిజ జీవిత కథతో తెలుసుకుందాం. ఊహించండి ఒకసారి, మీ జీవిత భాగస్వామి ఆకస్మికంగా మరణిస్తే మీరిప్పటికే మానసికంగా విరిగిపోతారు. అదే సమయంలో మీరు కుటుంబ భవిష్యత్తు కోసం పెట్టుకున్న insurance కూడా క్లెయిమ్ రిజెక్ట్ చేస్తే? ఇదే పరిస్థితిని ఎదుర్కొన్న ఓ సాధారణ మిడిల్ క్లాస్ మహిళ. కాని ఆమె గివప్ కాలేదు. Bombay High Court వరకు పోయి చివరికి ఒక గొప్ప విజయం సాధించింది. ముంబైలో ఒక సాధారణ మిడిల్ క్లాస్ కుటుంబం. భర్త తన కుటుంబ భవిష్యత్తు సెక్యూర్ చేయడానికి ఒక హౌసింగ్ లోన్ తీసుకున్నాడు. ఆ లోన్ రీపే అవ్వాలని అదే సమయంలో Tata A I G housing loan linked insurance policy కూడా తీసుకున్నాడు. దానర్థం సింపుల్, అతనికి ఏదైనా జరిగితే insurance కంపెనీ లోన్ మొత్తాన్ని రీపే చేయాలి. కానీ అనుకోని ఘటన, ఆయన సడన్ కార్డియాక్ అరెస్ట్కి గురయ్యారు. హాస్పిటల్కి తీసుకెళ్లే లోపు బ్రెత్ ఆగిపోయింది. ఇప్పుడు కుటుంబానికి మిగిలింది ఒకవైపు మానసిక వేదన, మరోవైపు ఇరవై ఏడు లక్షల లోన్ బర్డన్. భార్య insurance కంపెనీ దగ్గర క్లెయిమ్ చేసింది. కానీ టాటా ఏజీ ఒక కారణం చూపి క్లెయిమ్ రిజెక్ట్ చేసింది. వారి మాటల్లో, E C G report, troponin test submit కాలేదు, sudden cardiac arrest medically prove కాలేదు. ఒక్కసారి ఆలోచించండి, ఒక మనిషి ఇన్స్టెంట్ కొలాప్స్ అయితే కుటుంబం ఏం చేస్తుంది? టెస్ట్స్ కండక్ట్ చేస్తారా, లేక వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారా? సాధారణంగా మనం లైఫ్ సేవ్ చేయడానికే పరుగుతీయాలి. కాని insurance కంపెనీ మాత్రం ప్రూఫ్ లేదు కాబట్టి క్లెయిమ్ ఇవ్వలేం అని చెప్పింది. ఆమె గివప్ కాలేదు. insurance Ombudsman దగ్గరకు వెళ్ళింది. Ombudsman పాలసీ అన్ని పరిశీలించి ఇది వ్యాలిడ్ క్లెయిమ్ అని స్పష్టంగా ప్రకటించారు. టాటా ఏజీకి ఆర్డర్ ఇచ్చారు, విడోకి ఇరవై ఏడు లక్షలివ్వాలని. కాని టాటా ఏజీ యాక్సెప్ట్ చేయలేదు. ఆ అవార్డుని ఛాలెంజ్ చేస్తూ బాంబే హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టులో కేసు ఆర్గ్యుమెంట్స్ మొదలయ్యాయి. Insurance కంపెనీ లాయర్స్ ఇన్సిస్ట్ చేశారు, మెడికల్ డయాగ్నాస్టిక్ టెస్ట్స్ లేకుండా సడన్ కార్డియాక్ అరెస్ట్ ప్రూవ్ కాలేదు, కాబట్టి మా రిజెక్షన్ సరైంది. అయితే కోర్ట్ అబ్జర్వేషన్స్ ఇలా ఉన్నాయి. పాలసీ వర్డింగ్ క్లియర్గా లేకపోతే దాన్ని ఇన్షూర్డ్కి అనుకూలంగా ఇంటర్ప్రెట్ చేయాలి. దీనినే లాలో కాంట్రా ప్రొఫరెంటమ్ రూల్ అంటారు. కోర్ట్ స్పష్టంగా చెప్పింది, ఆల్రెడీ ట్రీటింగ్ డాక్టర్ డెత్ కాజ్ను సడన్ కార్డియాక్ అరెస్ట్ అని పేర్కొన్నారు. టెస్ట్ చేయడానికి టైం దొరక్కపోవడం ఒక natural circumstance. Loan linked policy ఉద్దేశం కుటుంబాన్ని రక్షించడం.
టెక్నికల్ కారణాలు చూపి క్లెయిమ్ డినై చేయడం అన్ఫేర్. కోర్ట్ Tata aig మీద తీవ్ర వ్యాఖ్యలు చేసింది. మీరొక సాధారణ విడోని అన్నెసెసరీగా బాధపెట్టారు. చివరికి Bombay High Court judgement ఇచ్చింది. Tata aig within four వీక్స్లో విడోకి ఇరవై ఏడు లక్షల ప్లస్ ఇంట్రెస్ట్ చెల్లించాలి. కోర్టు మాటల్లో, ఇన్సూరర్ టెక్నికాలిటీస్ చూపి జెన్యున్ claim reject చేయడం సరైంది కాదు. ఈ వెర్డిక్ట్ కేవలం ఒక కుటుంబానికి న్యాయం కాదు, ఇది insurance ఇండస్ట్రీకే ఒక స్ట్రాంగ్ రిమైండర్. ఒక సాధారణ గృహిణి నెలలపాటు పోరాటం చేసింది. ఫినాన్షియల్ స్ట్రెస్, లీగల్ హర్డల్స్ అన్నింటినీ తట్టుకుంది. కానీ చివరికి ట్రూత్, జస్టిస్ గెలిచాయి. ఈ కథ మనందరికీ ఒక స్ఫూర్తి. insurance అంటే కేవలం పేపర్స్ కాదు, అది మీ ఫ్యామిలీకిచ్చిన భరోసా. ఆ భరోసా డినై చేస్తే ఫైట్ చేయడం మన హక్కు. ఈ కేసు మనకు చెప్పే పాఠాలు స్పష్టంగా ఉన్నాయి. పాలసీ టర్మ్స్ పూర్తిగా చదవాలి. క్లెయిమ్ రిజెక్ట్ అయితే గివప్ కాకూడదు. Ombudsman, ఇర్డాయి వంటి మార్గాలు ఉపయోగించాలి. Hospital records, doctor certificates, policy papers అన్నీ సేవ్ చేసుకోవాలి. ముఖ్యంగా ట్రూత్ మీ వైపుంటే న్యాయం తప్పక వస్తుంది. ఫ్రెండ్స్, ఒక విషయం గుర్తుంచుకోండి. insurance అంటే కేవలం పేపర్స్ కాదు, అది మీ ఫ్యామిలీకిచ్చిన భరోసా. తరిగ మరిన్ని నిజజీవిత కథలు, ఇన్వెస్టింగ్ అండ్ insurance అవేర్నెస్ కోసం ఇన్షూరాబడిని సబ్స్క్రైబ్ చేయండి. మీకు సరైన insurance కోట్స్ కావాలా లేదా మీ ఫ్యామిలీకి బెస్ట్ ప్లాన్ ఎంచుకోవాలా? డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్పై క్లిక్ చేసి నాతో డైరెక్ట్గా కనెక్ట్ అవ్వండి. నేను పర్సనల్గా గైడ్ చేస్తాను.